హలో అండి, రాసుసిరి పచ్చడి పెట్టాను నేను ఇక్కడ. కొండ ఉసిరి అంటారు, పెద్ద ఉసిరి అంటారు. ఈ పెద్ద కాయలు తీసుకుని ఒక ఇరవై కాయలు మనం ఇడ్లీ పెట్టుకున్నట్టుగా ఆవిరి పెట్టించానండి. ఒక ఐదు నిమిషాలు ఆవిరి పెట్టిస్తే మనకి ఇలాగ ముక్కల కింద ఈజీగా వచ్చేస్తాయి అనమాట ఉసిరికాయలన్నీ కూడాను. అవి అలా పక్కన పెట్టుకుని పాన్ పెట్టుకునండి. అందులో రెండు స్పూన్ల మెంతులు, ఒక ఎనిమిది స్పూన్లు ఆవాలు. అంటే నేను ఆవాలు ఎక్కువ వేసుకోవాలండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెంతులు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోవాలి, అందుకే రెండు చిన్న స్పూన్లు వేసాను మెంతులు. అది వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకునండి, బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చిన్న మంట మీద వేస్తే అండి మాడకుండా ఉంటుంది. ఇది వేగిన తర్వాత పక్కన పెట్టుకునండి. స్టవ్ వెలిగించుకుని మళ్ళీ ఆ కళాయి పెట్టుకునండి. ఆ కళాయిలో ఈ ప్లేస్లో మీరు నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదంటే వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు. నేను పచ్చి ఆయిల్ వేసానండి. పచ్చి ఆయిల్ ఒక అర కేజీ వేసాను. అసలు యాక్చువల్గా ఇందులో కేజీ ఆయిల్ పడుతుందండి. నేను అన్నట్లు ఆయిల్ ఎక్కువ వేస్తున్నానేమో అనిపించి ఆయిల్ తగ్గించాను. ఇప్పుడు వెల్లుల్లిపాయ రేకలన్నీ వలిసినవి వేసండి. ఆయిల్తో పాటు ఈ వెల్లుల్లిపాయ రేకలు కూడా మరగనివ్వాలన్నమాట. అప్పుడు ఆయిల్ టేస్టు బాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు అది వేగేటప్పుడు కొంచెం పొంగు రానిచ్చి ఇప్పుడు ఈ పోపులన్నీ వేసుకోవాలండి. ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి కూడా ఎక్కువ వేగిపోనివ్వకూడదండి, మరి మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఈ పోపు అంతా కూడా వేయించుకొని ఈ ఆయిల్ అనేది బాగా మరగనివ్వాలన్నమాట. మనం పెద్ద మంట పెట్టేసామనుకోండి పొగ వచ్చేస్తుంది తప్ప మాడిపోతాయి, బాగోదు. ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పోపు అనేది వేస్తే చాలా బాగుంటుందండి. ఈ వెల్లుల్లిపాయ రేకలు నూనెలో మరిగండి, చాలా టేస్ట్ అనేది మనకి పైకి అబ్జర్వ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలండి. మనం ఈ ఆవిరి పట్టించిన ఈ ఉసిరికాయ ముక్కలన్నిటిని కూడా మనం ఒలిసి ఉంచుకున్నాం కదండి, వీటిని ఇందులో వేసుకోవాలి. నేను ఆవిరి పట్టించడం కూడా చూపిద్దాం అనుకున్నాను, బట్ వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను, సెల్ ఆన్ చేయలేదండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించుకొని కొంచెం ఎక్కువసేపు పెద్ద మంట పెట్టి వేయించాలండి. అవి వేగేటప్పుడు కొంచెం మనకి అడుగు అంటుతుందేమో అనిపించినప్పుడు చిన్న మంట పెట్టి వేయించాలి. దగ్గరే ఉండి పెద్ద మంట పెట్టి బాగా ఎక్కువసేపు వేయించాలండి. కొంచెం ఎక్కువసేపే వేయించాలి, ఆ తొక్క అనేది బాగా మగ్గాలన్నమాట. మనం ఇన్స్టెంట్గా మనం ఈ పెద్ద ఉసిరికాయలు పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి ఎండలో పట్టే పని లేకుండా, ఇది ఎండలో ప్రతిరోజు ఆరబెట్టే పని లేకుండా మనం చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని ఎక్కువసేపే వేయించాలండి. ఆ తొక్క అనేది బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూను మిల్లు పట్టించిన పసుపు వేసుకునండి. కొంచెం ఎక్కువసేపు అలా మగ్గనివ్వాలండి.
ఇప్పుడు మనం వేయించేటప్పుడు పెద్ద మంట పెట్టండి. మన దగ్గర లేనప్పుడు చిన్న మంట పెడితే అండి అది అలా వేగుతుంది. తొక్క అనేది మగ్గే వరకు బాగా వేయించాలండి. కొంచెం ఎక్కువసేపే వేయించాలి. ఈ పచ్చడి మనకి ఆరు నెలలైనా సంవత్సరం అయినా నిల్వ ఉంటుందండి. ఎందుకంటే ఆ తడంతా పోయిన వరకు మనం వేయిస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పైగా ఆరోగ్యానికి కూడా మంచిది. మనం ఇందులో మెంతులు వేస్తున్నాము, ఆవాలు వేస్తున్నాము, జీలకర్ర వేస్తున్నాము. పైగా ఈ ఉసిరికాయలు ఏ విధంగా తిన్నా మంచిదని చెప్తున్నారు కదా. మీకు ఎప్పుడు చెప్తున్నాను కదా, పచ్చళ్ళు అనేటప్పటికీ గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసుకోవాలండి. అదేవిధంగా ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకోవాలండి. స్టీల్ స్పూన్లు కానీ సిల్వర్ స్పూన్లు కానీ పెట్టకూడదు. ఇప్పుడు బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇప్పుడు ఉప్పు కళ్ళు వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువసేపు మళ్ళీ వేయించాలండి. పైకి కిందకి కలుపుతూ కొంచెం ఎక్కువసేపే వేయించాలి. ఇలా వేయించడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైగా నిలవ కూడా ఉంటుందండి. మనకి ఇన్స్టెంట్గా ఎంత ఈజీగా అయిపోయే పచ్చడి మనం ఒక ఐదు నిమిషాల్లోనే రెడీ చేసుకుంటున్నామంటే అది ఎక్కువ కాలం నిలవ ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలండి. ఈ పచ్చళ్ళు అనేటప్పటికి పొడి డబ్బాలు, తడి లేనివన్నీ చూసుకోవాలండి. మనం చేసే ప్రతిదీ కూడా తడి లేకుండా చూసుకుని పొడిగా ఉండేటట్టుగా ప్రతి ఐటెము కూడా మనం క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది మనకి చాలా కాలం నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని కూడా లేదండి దీనికి. ఈ ఉసిరికాయల పచ్చడి చాలామంది చాలా రకాలుగా పెడతారండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు. కానీ మనం ఎంత నీట్గా పెట్టామన్నది ఇంపార్టెంట్ అండి. దీనికోసం ఒక పావు కేజీ పొడి కారం తీసుకున్నానండి. మీరు ఆశీర్వాద కారం అయినా పర్లేదు, మిల్లు పట్టించిన కారం అయినా పర్లేదు. మనం తీసుకున్న ముక్కలకి ఈ పావు కేజీ కారం సరిపోతుంది. వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మాత్రం చిన్న మంట పెట్టి కలపాలండి. కారం అనేది మగ్గుతుందనమాట. లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టిన ఈ పౌడర్ కూడా, ఈ ఆవపిండి, మెంతులు, జీలకర్ర వేసి మిక్సీ పట్టాం కదండి, ఈ పౌడర్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మీకు ఇందాక చెప్పినట్టు ఇంకొక అర కేజీ ఆయిల్ పడుతుందండి ఇందులో. కాకపోతే నేను తగ్గించి వేస్తాను అని చెప్పాను కదా, మీరు ఇంకా కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుని చల్లారే వరకు ఉంచుకునండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పొయ్యి మీదే ఉంచేసి ఆయిల్ తేరిన తర్వాత ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టుగా పొడి డబ్బాలో తీసుకునండి. ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా ఈ పెద్ద ఉసిరికాయల పచ్చడి మీ ముందు ఉంటుందండి. ఈ పెరుగన్నంలోకైనా, పప్పుచారులోకైనా, రైస్లోకైనా అన్నింటిలోకి ఎంతో టేస్టీ అయిన ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you all. ఎప్పుడు ట్రై చేసినా ఈ నిలవ పచ్చళ్ళు అనేటప్పటికి మనం చాలా జాగ్రత్తగా చేయాలండి. తడి తడి స్పూన్లు, తడి చెంచాలు, తడి గరిటెలు, తడి డబ్బాలు లేకుండా చూసుకోవాలి. అన్నీ కూడా నీట్గా చేయాలండి. ఈ పచ్చడి చల్లారిపోయిన తర్వాత డబ్బాల్లోకి అంతా కూడా తీసేసుకుని జాగ్రత్త పెట్టుకోవాలండి. తడి స్పూన్లు మాత్రం పెట్టకూడదు. Thank you for watching. Please subscribe, like and share. Thank you all. Thank you. ఎంతో టేస్టీ అయిన పచ్చడిని మీరు కూడా ఆస్వాదించండి.